Welcome to our channel. So guys, ఇప్పుడు అప్డేట్ ఏంటంటే ఏటకేలకు మన vishal అయితే మ్యారేజ్ చేసుకోబోతున్నాడు గైస్. అండ్ రీసెంట్ గా చూసుకున్నట్టయితే vishal కి కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల ఆ, కొన్ని ఫంక్షన్లలో కూడా కొంచెం డల్ గా కనిపించడం అయితే జరిగింది. కానీ ఏటకేలకు ఇప్పుడైతే ఒక శుభవార్త అయితే చెప్పాడు. ఆగస్ట్ ట్వంటీ నైన్త్ అయితే పెళ్లి జరగబోతుంది అనేసి vishal అనేసి అయితే అఫీషియల్ వచ్చేసింది. ఎవరిని చేసుకుంటున్నాడు అంటే హీరోయిన్ sai dhanshika అయితే చేసుకోబోతున్నాడు. సో వాళ్ళిద్దరు బాండింగ్ మన అందరు తెలిసిందే. అండ్ నిన్న ఏదైతే ఆడియో ఫంక్షన్ లో రివీల్ చేశారు ఈ డేట్ ఆగస్ట్ ట్వంటీ నైన్త్ కి వీళ్ళ వివాహం అయితే జరగబోతుంది అనేసి. And vishal Madagaja Raja movie long back అయినా కానీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి కొంచెం యావరేజ్ టాక్ అయితే తెచ్చుకుంది. అండ్ ఏదైనా హెల్త్ ప్రాబ్లం ఉంది, ఇప్పుడు రికవర్ అయ్యేసి ఫైనల్ గా అయితే మంచి మంచి మూవీస్ అయితే చేస్తున్నాడు. తెలుగు ఆడియన్స్ ని కాదు తమిళ ఆడియన్స్ ని కూడా చాలా ఎంటర్టైన్మెంట్ చేయడానికి అయితే వస్తున్నాడు త్వరలోనే మంచి మంచి మూవీస్ తో. సో ఈ మూవీస్ గ్యాప్ లోనే పెళ్లి అయితే చేసుకోబోతున్నాడు. అఫీషియల్ గా గ్రాండ్ గా అయితే గ్రాండ్ గా చేసుకోబోతున్నాడు అంట మ్యారేజ్. చాలా బిగ్ సూపర్ స్టార్లు కూడా మ్యారేజ్ లో కనిపించబోతున్నారు. బిగ్ సెలబ్రిటీలు, సూపర్ స్టార్లు, పొలిటీషియన్స్ కూడా కనిపించబోతున్నారంట. సో మేబీ ఆ ప్లేస్ ఎక్కడ ఏంటి అనేది త్వరలోనే అప్డేట్ ఇస్తారంట. అభిమానులకు కూడా చూసే ఛాన్స్ కూడా ఉందంట చాయిస్. సో మరి vishal గారు ఆ, మంచి మనిషి కాబట్టి మేబీ చాలా అభిమానులు కూడా వెళ్ళి చూస్తారు, మేబీ చాలా బాగా ఎంజాయ్ కూడా చేస్తారు అనేసి చెప్పుకుంటున్నా మ్యారేజ్కి వెళ్ళి. అండ్ sai dhanshika గారు కూడా ఆ, చాలా మంచి మూవీస్ చేశారు, ఆమె కూడా మంచి ఫాలోయింగ్ ఉంది. సో మేబీ ఆమె అభిమానులు కూడా మ్యారేజ్కి వెళ్ళే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. అండ్ మన తెలుగు హీరో గైస్, మనం కాలర్ ఎగరేసి చెప్పుకోవచ్చు, vishal మన తెలుగు హీరో అని చెప్పుకోవచ్చు. తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడ అంతా ఓవరాల్ మన ఇండియన్స్ అని చెప్పుకోవచ్చు, మన ఇండియన్స్ హీరోస్ అని చెప్పుకోవచ్చు. మేబీ vishal గారు మ్యారేజ్ చేసుకున్న తర్వాత maybe big big blockbusters కొట్టే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. ఎందుకంటే మ్యారేజ్ తర్వాత కూడా చాలా మంది హీరోస్ కూడా లక్ ఫేవర్ అయిపోయింది. మ్యారేజ్ తర్వాత కూడా బిగ్ బ్లాక్ బస్టర్ కొట్టిన హీరోస్ కూడా చాలా మంది ఉన్నారు. సో vishal అయితే మ్యారేజ్ చాలా డేస్ తర్వాత అయితే మ్యారేజ్ జరగబోతుంది. అండ్ అంత ముందుకి రకరకాల రూమర్స్ వచ్చినాయి, మేబీ ఆ రూమర్స్ అన్ని ఫేక్ అని చెప్పుకోవచ్చు. ఫైనల్ గా అయితే sai dhanshika అయితే మ్యారేజ్ చేసుకోబోతున్నాడు. ఆగస్ట్ ట్వంటీ నైన్త్ అయితే ఈ మ్యారేజ్ జరగబోతుంది. సో ఈ వీళ్ళ జంట మీద మీ ఒపీనియన్ ఏందో కింద కామెంట్ లో చెప్పండి guys. That's it guys, thank you so much.